అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. narada మీడియాకి స్వాగతం. nellore జిల్లా యావత్తు మరచిపోలేని వ్యక్తి ఏనుగు పట్టాభిరామిరెడ్డి. దళితుల అభ్యున్నతి కోసం ఆయన తన జీవితాన్ని పణంగా పెట్టి సేవలు చేశారు. తన సంపాదనని, ఆస్తిని, జీవితాన్ని సంఘసేవ కోసం ధారపోశారు. ఆయనను అందరూ పట్టన్న అని ఆత్మీయంగా పిలిచేవాళ్ళు. కుల వివక్ష అధికంగా ఉన్నటువంటి ఆ రోజుల్లో అగ్రవర్ణంలో పుట్టి దళితుల అభివృద్ధి కోసం పోరాడి తన జీవితాన్ని అర్పించినటువంటి మహానుభావుడు పట్టన్న. వృత్తిరీత్యా న్యాయవాదిగా ఉంటూ తన సంపాదన ఆస్తులతో దళిత విద్యార్థులను చదివించి వారి జీవితాలకు వెలుగు చూపించారు. ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను, సూపరింటెండెంట్ ఇంజనీర్లతో పాటు ఎంతోమంది మేధావుల్ని తన స్వయం శక్తితో దేశానికి అందించారు. నెల్లూరులో పంతొమ్మిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు తన స్వయం శక్తితో హరిజన బాలుర హాస్టల్ నడిపి వేల సంఖ్యలో దళిత విద్యార్థులను విద్యావంతులుగా ఆయన తీర్చిదిద్దారు. జూన్ పదిహేడు పంతొమ్మిది వందల మూడులో బుచ్చిరెడ్డిపాలెంలో రామమ్మ, పిచ్చిరెడ్డి దంపతులకు జన్మించినటువంటి పట్టాభిరామిరెడ్డి అప్పట్లో గాంధీజీ ఇచ్చినటువంటి దళితోద్ధరణ పిలుపుకు ప్రభావితుడై దళిత ఉద్ధరణకు నడుంగట్టారు. వివాహం చేసుకోకుండా ఆయన దళితుల సేవకు అంకితమయ్యారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ఆయన్ని ప్రముఖంగా ఆకర్షించినటువంటి వ్యక్తి ఏనుగు పట్టాభిరామిరెడ్డి అని చెప్పారు. వారు బిఏబిఎల్ పూర్తి చేసి న్యాయవాద వృత్తిని చేపట్టారు. సంఘ సేవకులుగా అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. శ్రీ ఏనుగు పట్టాభిరామిరెడ్డి గారు హాస్టల్ బాధ్యతలను స్వీకరించడానికి కీర్తిశేషులు శ్రీ సుబ్బస్వామి, అలాగే శ్రీ బి అంజనప్ప చాలా వరకు కారకులు. శ్రీ సుబ్బాస్వామి గారు పుట్టింది రాజమండ్రిలో, స్థిరపడింది నెల్లూరులో. నిమ్న వర్గాల సేవ కోసం అహర్నిశలు తపిస్తూ కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాన్ని సైతం వదులుకొని అంబేద్కర్ ఉద్యమంలో గణనీయమైనటువంటి సేవ చేసినటువంటి త్యాగశీలి శ్రీ స్వామి. ఏనుగు పట్టాభిరామిరెడ్డి గారు న్యాయవాద వృత్తిని నిర్వహిస్తూ తీరిక సమయంలో సాంఘిక అసమానతలపైన కరపత్రాలు, పత్రికలకు వ్యాసాలు వ్రాస్తూ ఉండేవారు. పట్టయ్య హాస్టల్ బాధ్యతలు స్వీకరించే నాటికి పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో తొమ్మిది మంది విద్యార్థులతో దయనీయమైన వసతులతో ఉండేది ఆ హాస్టల్. అనేక మంది దాతల సహకారంతో వసతులను, భవనాలను నిర్మించుకుంటూ వెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాటికి రెండు వేల మంది విద్యార్థులయ్యారు. సంఖ్యలోనూ వసతిలోనూ ఆంధ్రప్రదేశ్లో ఇదే పెద్ద హాస్టలు. హాస్టల్ నిర్వహణ ఆర్థికంగా చిన్న విషయం కాదు. ఎంతోమంది నుంచి సహకారం పొందుతూ హాస్టల్నైనా నిర్వహించుకుంటూ వచ్చారు.
అప్పట్లో ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుంచే కాక విద్యార్థులు మద్రాసు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఆ హాస్టల్లో చేరి చదువుకునేవారు. వందల వేల సంఖ్యలో హాస్టల్లో విద్యార్థులు ఉన్నప్పటికీ ప్రతి విద్యార్థి పేరు, వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు, అలాగే వాళ్ళ ఊరు, అన్ని వివరాలు ఆయనకి గుర్తుండేవి. ప్రతి విద్యార్థి చదువు విషయమే కాదు, వాళ్ళకి ఇష్టమైనటువంటి వ్యాయామాలు, క్రీడలు, నాటకాల్లో పాత్రధారణ, ఈ అభిరుచులను కూడా ఆయన ప్రోత్సహిస్తూ ఉండేవారు. వారి సమర్థతలని స్వయంగా చూసి ఎంతో ఆనందపడిపోతూ ఉండేవారు. విద్యార్థుల ప్రతిభా పాటవాలను చూసి వాళ్ళని ఆయా చదువుల విషయంలో ప్రోత్సహించేవారు. స్వయంగా కూరగాయలను కొనుగోలు చేసేవారు. పిల్లలకి స్వయంగా అన్నం వడ్డించేవారు. వారు వివాహం చేసుకోలేదు, బ్రహ్మచారిగా గడిపారు. తన జీవితం అంతా హాస్టల్ నిర్వహణకి, హాస్టల్ విద్యార్థుల వికాసానికి అంకితం చేశారు. విద్యార్థుల చదువు పూర్తయిన ఉద్యోగం వచ్చేంత వరకు హాస్టల్లోనే ఉంచి వాళ్ళని పోషించేవారు. ఉద్యోగం రావడం కోసం ప్రయత్నం చేసేవారు. ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక నెల భత్యం ఇచ్చి సీనియర్స్ ఎవరైనా ఆ ఊళ్ళో ఉంటే వీరి భద్రత సీనియర్స్కి అప్పచెప్పేవారు. విద్యార్థులు పెద్దవాళ్ళై వివాహం చేసుకుంటే ఎంత దూరమైనా ప్రయాణం చేసి వెళ్ళి వివాహానికి హాజరై వధూవరులను ఆశీర్వదించేవారు. ఆఖరు దశలో హాస్టలును కుల మత వర్గ రహిత సంస్థగా ఆయన తీర్చిదిద్దారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఎస్సీ ఎస్టీ హాస్టళ్లను స్వాధీనం చేసుకుంది. అప్పుడే ఈ హాస్టల్ని కూడా ప్రభుత్వం తన స్వాధీనంలోకి తీసుకుంది. బాలికల కోసం ఏనుగు రామమ్మ బాలికల హాస్టల్ని పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో పటన్న ప్రారంభించారు. హాస్టల్ సెక్రటరీగా శ్రీమతి లలితమ్మ గారు వ్యవహరించారు. నిమ్న వర్గీయులేగాక ఇతర బాలికలు కూడా అనేక మంది హాస్టల్లో ఉండి చదువుకొని ఉద్యోగస్తులయ్యారు. అట్లాగే పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు ఈ హాస్టల్ నిర్వహించబడింది. ఈ హాస్టల్ ద్వారా బాలికల్లో ఉన్నత విద్యాభ్యాసం కోసం పటయ్య గారు ఎంతగానో కృషి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు పదకొండు నవంబరున రాష్ట్రంలోని నలువైపుల నుంచే కాక తమిళనాడు, ఒరిస్సా, కర్ణాటకల నుంచి కూడా పూర్వ విద్యార్థులు వేల సంఖ్యలో నెల్లూరుకొచ్చి వారందరూ ఎంతో ఆత్మీయతతో, ఆనంద బాష్పాలతో పూల తేరులో పట్టయ్యను ఊరేగించి సన్మానించి వారి పట్ల తమకున్నటువంటి గౌరవాన్ని, భక్తిని ప్రకటించుకున్నారు. యాభై సంవత్సరాల సుదీర్ఘ హాస్టల్ నిర్వహణలో నాలుగు వేల మందికి పైగా విద్యార్థులు చదువుకుని ఉన్నత స్థానాలను పొందారు. వాళ్ళలో అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్తో పాటు న్యాయవాదులుగా, డాక్టర్లుగా ఉన్నత స్థానాలను పొందారు. పటయ్య హరిజన సేవా సంఘానికి జిల్లా కార్యదర్శిగా పనిచేశారు. హరిజన సేవా పరాయణులైనటువంటి వడియారం సాయప్ప, శ్రీమతి యారక్ష బాయప్ప, బిసి నరసింహులు, ఇస్కా చెంచయ్య, అట్లాగే పొట్లూరు రామ్మూర్తి మొదలగు వారిని తీసుకుని ప్రతి నెల ముప్పయో తేదీన హరిజన దినోత్సవం అంటారు. సో హరిజన దేవాలయ ప్రవేశము, సహపంక్తి భోజనాలు, హరిజనులకు ఇండ్ల పట్టాలు ఇవ్వడం, ఇప్పించడము, వ్యవసాయ భూముల పంపిణీ, ఇట్లా ఎన్నో కార్యక్రమాల్ని చేశారు. శ్రీ పట్టయ్య గాంధేయవాది, నిత్య ఖద్దరుదారి. భగవాన్ బుద్ధుడన్నా బౌద్ధ మతం అన్నా వారికి ఎంతో గౌరవం. ఏడు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై మూడున వారు తనువును చాలించారు. పట్టాభిరామిరెడ్డిని ఏనుగు పట్టాభిరామిరెడ్డి చలువతో చదువుకుని ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి ఇరవై రెండున ఆయన యొక్క కాంస్య విగ్రహాన్ని నెల్లూరు పట్టణంలోని సుబేదార్పేట సెంటర్లో ఏర్పాటు చేశారు. అప్పటి లోక్సభ డిప్యూటీ స్పీకర్ శ్రీ సూరజ్ భాన్ ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి పట్టయ్య చొరవతో చదువుకుని దేశంలో ఇతర ప్రాంతాల్లో ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హాజరై తమ అభిమానాన్ని చాటారు. ఈ సందర్భంగా జరిగినటువంటి సభలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు చాలామంది పాల్గొని తాము ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నామంటే కారణం ఏనుగు పట్టాభిరామిరెడ్డేనని, ఆయనకు తమ చర్మాలు ఒలిచి చెప్పులు కుట్టించినా కూడా రుణం తీర్చుకోలేమని కంటతడి పెట్టుకుంటూ ఆయన్ని కొనియాడారు. ఏనుగు పట్టాభిరామిరెడ్డి చదివించినటువంటి వాళ్ళలో చాలామంది ఉన్నత స్థానాలకు ఎదిగారు. వాళ్ళలో L Subbaiah I A S, N Venkataswamy I A S, Tirupati మాజీ పార్లమెంట్ సభ్యుడైన, అట్లాగే G Subrahmanyam I A S, E Venkataiah I A S, P Venkaiah I P S ఐజీగా retire అయ్యారు. అట్లాగే కె బాలకొండయ్య ఐపీఎస్ డిఐజీగా రిటైర్ అయ్యారు. K Narayanarao G M telecommunications, K Rangaiah, K పెంచలయ్యలు superintendent ఇంజనీర్లుగా పనిచేసి రిటైర్ అయ్యారు. వీళ్లతో పాటు అనేక మంది ప్రభుత్వ, ప్రభుత్వేతర రాజకీయ రంగాల ప్రముఖులు ఉన్నారు. సుబేదార్పేట కొండాయపాలెం గేటు దగ్గర ఉన్నటువంటి వసతి గృహాలను ఇప్పటికీ పట్టయ్య హాస్టళ్లుగానే పిలుస్తారు. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.